గాంధీ మహాత్ముడు ఒక ఆవు మరణయాతన పడుతూ ఉంటే చూడలేక దాన్ని తనే స్వయంగా చంపెట్ట. మా అక్కయ్య పడుతున్న యాతన చూస్తూ ఉంటే నాకు ఆ ఆవు గుర్తుకొస్తుందిరా.
అయ్యి బాబా, అవును కానీ పొడి చేస్తారేంటండి?
ఛీ! భారత యుద్ధంలో ద్రోణుడంతటి వాడిని చంపడం ఎలాగో ధర్మరాజుకు తెలియక అశ్వత్థామ అనే ఒక ఏనుగు చచ్చిపోతే అశ్వత్థామాత అని గట్టిగా అరిచేట, కుంజరా అని మెల్లిగా అన్నట్ట. అశ్వత్థామ అనే తన కొడుకే చచ్చిపోయాడు అనుకుని ఈ ముసలాడు చచ్చిపోయాడు.
ఇప్పుడు ఎవరు చచ్చిపోయారు ఎవరు చెప్పాలండి?
ఈ పేపర్లో కూడా చచ్చిపోయాడు, మన కథకు సరిగ్గా కుదిరాడు, ఎవరికో చెప్తాను నువ్వు వచ్చి చూద్దు కానీ చెప్తా.
అక్కయ్య,
అక్కయ్య
ఊరుకోండి బాబు, ఊరుకోండి.
ఏమిటి, ఏమైంది?
ఏమీ జరగకూడదని అంతా సవ్యంగా ఉండాలని మన పుట్టించిన దేవుళ్ళందరికీ ఇంతకాలం మొక్కున్నాను. కానీ కానీ దారుణం జరిగిపోయింది అక్కయ్య.
శ్రీధర్ గురించి ఏమైనా?
అవునమ్మా, ఆ విషయం తెలిసిన కానీ అయ్యగారు ఇలా ఏడుస్తూనే ఉన్నారు.
ఏమైంది?
ఏమి కాలేదు అక్కయ్య, ఏం కాలేదు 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 కాలేదు.
తమ్ముడు, తమ్ముడు, ఏమైందో చెప్పు తమ్ముడు.
బాబు అయ్యగారు.
అక్కయ్య, ఈ పేపర్లో ఒక వార్త పడింది.
ఏమిటి
ఏం లేదు అక్కయ్య, నువ్వు గుండె రాయి చేసుకున్నాను చదివి.
ఏమిటిది?
అక్కయ్య, నువ్వు గుండె రాయి చేసుకున్నాను, అంతకంటే మార్గం లేదు.
ఏమిటో చదువు తమ్ముడు.
బిట్రగుంటకు రెండు కిలోమీటర్ల దూరంలో రైలు పట్టాల మీద ఓ గుర్తు తెలియని కుర్రాడి శవం కనిపించింది. దొరికిన ఆధారాన్ని బట్టి పరిశీలిస్తే
పరిశీలిస్తే
అక్కయ్య,
చదువు తమ్ముడు.
అతని ఊరు హైదరాబాద్ అని తేలిందిట. అతని పేరు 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 శ్రీధర్ అని తేలిందిట అక్కయ్య.
అంత మాట అనకండి బాబు. మీ రుణం త్వరలోనే తీర్చాలని నాకు ఉంది. మీరు ఏమీ అనుకోకపోతే మా దగ్గర తీసుకున్న పొలం సాగు చేసుకునే అవకాశం మాకివ్వండి. చెమటోడ్చి మీ బాకీ తీరుస్తాను.
నువ్వు ఈ మాటలు లక్ష తొంభై సార్లు అడిగావు ఇప్పటికే. కూర్చుంటే లేవలేవు నువ్వు. నాగలి పట్టి పొలం ఎట్టా దున్నుతావు, నా బాకీ ఎట్టా తీరుతావు? అసలు వడ్డీ కలిపి పొలం రేటు ఎప్పుడో దాటిపోయింది. నా పేరు రాసే గొడవ వదిలిపోద్ది. నా పేరు రాసే అంతే.
బాబు, నా పిల్లలకు ఆధారం అదొక్కటే.
నీకు అదే ఆధారం, నాకు అదే ఆధారం. అందుకని పని కట్టుకుని నేనే ఒక ఆలోచన చేశాను. మీ పెద్దమ్మాయి చాలా మంచిదేను, మంచి రాశిగలది. అసలు నీ రుణం తీరే రూటు చూపించడానికి అది నీ కడుపును పుట్టిందేమో. నా చాలా విశాల హృదయం కాబట్టి సగం వడ్డీ కింద జమ కట్టుకుంటాను, నువ్వు అడిగిన గడువు ఇస్తాను. దాన్ని మాత్రం అప్పుడప్పుడు వచ్చిపోతుండమను.
ఊరికే అరవమాకవయ్యా, ఇది నా అవసరం కాదు నీ అవసరం. ఇదిగో నీకు ఇదే నా ఫైనల్ వార్నింగ్. నేను చెప్పినట్టు జరగకపోయిందో నీ మొత్తం ఆస్తిని జప్తు చేసి నీ పరువు నడి రోడ్డు మీద ఏలం పాట పాడతాను. అందుకని మర్యాదగా వచ్చిన బండిలోనే వెళ్ళిపో. ఆ బండిని నీ ఇంటి దగ్గరే పెట్టుకో. చీకటి పడ్డాక నీ కూతుర్ని పంపు.
ఎంత మాట అన్నావు నా బిడ్డని గురించి, ఎంత మాట విన్నాను.
ఏంట్రా ఇట్ట పడిపోయాడేంటి? ఈడు గాని ఇక్కడ సచ్చాడంటే మన పీకల మీదకి వస్తుంది వ్యాపారం.
నిజం.
అందుకని ఓ పని చెయ్యి, వీడిని తీసుకెళ్ళి ఆడింటి దగ్గరే పడాయి, గొడవ వదిలిపోద్ది.
అట్టగే.
ఏమిటో బాబు, నువ్వు ఉన్న పళంగా వెళ్ళడం మాకేం బాలేదు.
మా అన్నయ్యని అడిగానని చెప్పండి. ఏమండి, మీతో నన్ను తీసుకెళ్తా అన్నారుగా, నేను రెడీ.
ఇప్పుడు ఆయన అన్నయ్య దగ్గరికి వెళ్ళటం లేదురా, వాళ్ళింటికి వెళ్తున్నారు. ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తారు. మీరు బయలుదేరండి.
వస్తానమ్మా.
ఏంటి ఆగారు?
మీ నాన్నగారితో ఒకసారి చెప్పెడదామని.
మా నాన్న ఎప్పుడు వస్తారో ఏమో తెలీదు. మీరు ఆలస్యం చేస్తే బస్సు దొరకదు. వెళ్ళండి. నాన్న, ఆయన బయలుదేరు. నాన్న, నాన్న, ఏమైంది నాన్న?
అమ్మా, అమ్మా, నా అప్పు తీరటానికి ఈ రాత్రికి నిన్ను.
కొరివి పెట్టడానికి కొడుకు లేడని బాధపడకు అన్నపూర్ణ. వాడు పెట్టవలసిన కొరివి ఎప్పుడో పెట్టి వెళ్ళాడు. ఇక ఈ కట్టెని కాటికి చెరవేయడానికి కదా. అందుకు నీకు నేనైనా ఉన్నాను. రేపు నాకెవరున్నారు అన్నపూర్ణ, నాకెవరున్నారు?
బాబు, ఎప్పుడైనా వస్తాడా మీ స్నేహితుడు? కన్న తండ్రికి తన కొరివి పెట్టడానికి బాబు ఒక్క టెలిగ్రామ్ నాయనా, వచ్చి రుణమైనా తీర్చుకుంటాడు.
ఏమండి, ఒక్కసారి లోపలికి రండి. కొడుకు వస్తాడని, కొరివి పెడతాడని ఆ తల్లి ఎదురు చూస్తోంది. ఇంకా ఎంతసేపు ఆ శవాన్ని అలా పెట్టుకుని ఏడుస్తుంది? ఈ దుఃఖంతోనే కొడుకు చచ్చిపోయాడని తెలిస్తే ఒకేసారిగా ఏడుస్తుంది. ఆ తల్లిని మళ్ళీ మళ్ళీ ఎందుకు ఏడిపిస్తారు చెప్పండి?
మీరు మనిషేనా? మీకు హృదయం ఉందా? ఎంత గుండెలు పగిలేలా అందరూ కుమిలిపోతుంటే ఇంకా నిజం దాస్తున్నారంటే మీరెంత కక్కోటుకలో, ఎంత రాక్షసులో!
నీకు తెలుసుగా నిజం, ఎందుకు చెప్పకూడదు? చెప్పు. ఏం చెయ్యాలో, ఈ దారుణాన్ని ఎలా చెప్పాలో తోచక నేనెంత నలిగిపోతున్నానో నీకేం తెలుసు? సరే, విధే నా కర్తవ్యాన్ని నాకు చూపింది, నా రుణం ఎలా తీర్చుకోవాలో చెప్పింది. కన్న కొడుకును కాకపోయినా, కన్నవాళ్ళకు కాకపోయినా కర్మ చేసే అవకాశం కలిగింది. సరే, ఇప్పుడు చెప్తా.
బాబు, టెలిగ్రామ్ ఇచ్చావా?
ప్రయోజనం లేదు,
అంటే వాడు వాడు ఎప్పుడు కూడా తిరిగి రాడంటావా?
ఇప్పటికే కాదమ్మా, ఇంకెప్పటికీ రాలేడు. అమ్మా, రెండు నెలల క్రితమే మీ అబ్బాయి మనల్ని అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడమ్మా. అమ్మా ఊరుకోండి అమ్మా, అమ్మా ఊరుకోండి అమ్మా, అమ్మా అమ్మా.
పుట్టి పెరిగేది భూమిపైన, గిట్టి కలిసేది మట్టిలోన. ఎన్ని బంధాలు ఇంతలోనా, ఎవరు నీ వారు చివరిలోనా, ఎవరు నీ వారు చివరిలోనా. పుట్టి పెరిగేది భూమిపైన, గిట్టి కలిసేది మట్టిలోనా. ఎన్ని బంధాలు ఇంతలోనా, ఎవరు నీ వారు చివరిలోనా, ఎవరు నీ వారు చివరిలోనా.
ఆ రుణం తీరిపోయేది క్షణం ముందు వెళ్ళినా, ఆ రుణం తీరిపోయేది క్షణం ముందు వెళ్ళినా, ఇది రుణం కాని రుణమైంది క్షణం ఆగినందునా. ఎంత తారుమారు ఈ వింత జీవితానా, ఉట్టి పట్టినప్పుడే తేలుతుంది బంధమైన బాధ్యతైనా బాధ్యతైనా. పుట్టి పెరిగేది భూమిపైన, గిట్టి కలిసేది మట్టిలోనా, ఎన్ని బంధాలు ఇంతలోనా, ఎవరు నీ వారు చివరిలోనా, ఎవరు నీ వారు చివరిలోనా. కొరివి పెట్టి కడతేర్చే కొడుకు లేకపోయినా, కొరివి పెట్టి కడతేర్చే కొడుకు లేకపోయినా, కడుపు చించుకొని కన్న తల్లినైన తండ్రినైనా కనికరించి ఆగదు మృత్యు ఒక్క క్షణమైనా. కాల్చకుండా తీరదు కాటి చితి రాజునైన పేదనైనా పేదనైనా. పుట్టి పెరిగేది భూమిపైన, గిట్టి కలిసేది మట్టిలోనా, ఎన్ని బంధాలు ఇంతలోనా, ఎవరు నీ వారు చివరిలోనా, ఎవరు నీ వారు చివరిలోనా.